This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners.
రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా Jaggampeta మండలం రామవరం గ్రామం అండి. నా పేరు వచ్చి రాంబాబు అండి. మాది రాంబాబు డైరీ ఫామ్ అండి. మా దగ్గర తక్కువ రేటుకే ముర్రా గేదెలు దొరుకుతాయండి. తక్కువ రేటు ఎంత అంటే 90,000 కాడి నుంచి 1,30,000 దాకా ఉంటుందండి. మీకు పాలు విషయానికి వస్తే 12 లీటర్ల కానించి 18 లీటర్ల కానించి 20 లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర దొరుకుతాయండి. ట్రాన్స్పోర్టేషన్కి వస్తే 2 గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. అదే 3 కానించి పైన తీసుకుంటే మీకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ గట్రా మేము ఇస్తామండి. అదే ఈయన గేదె అయితే 2 పూట్ల 3 పూట్ల చూసుకొని అన్ని విధాలుగా చూసుకొని చూసుకోవచ్చండి. అదే సూడి గేదె అయితే మీకు 20-25 రోజులు మీకు గ్యారంటీ ఇస్తామండి. ఇక్కడ మాకు రూమ్ ఫెసిలిటీ గట్రా ఉందండి. ఇక్కడ పడుకొని 2 రోజులు 3 రోజులు చూసుకొని పాలు చెక్ చేసుకొని అన్ని విధాలుగా చూసుకొని తోలుకెళ్ళొచ్చండి. రైతులకు నేను చెప్పబోయేది అంటే మీకు డైరెక్ట్గా ఈ రాంబాబు డైరీ ఫామ్కి వస్తే ఇప్పుడు మీ గేదె మీద 10,000 20,000 తగ్గించిస్తానండి. మీకు మామూలుగా ఇప్పుడే లోడ్ దిగిందండి. 50-60 గేదెలు రెడీగా ఉన్నాయండి సేల్స్కి. మీరు అన్ని విధాలుగా చూసుకొని చెక్ చేసుకొని తోలుకెళ్ళొచ్చండి. రాజమండ్రి దాకా మీరు వచ్చి మాకు ఫోన్ చేస్తే మేము వచ్చి రిసీవ్ చేసుకుంటామండి. రేట్లు ప్రతి పాములోని మామూలుగా 1,50,000, 1,60,000, 1,70,000 అంటున్నారు. రేట్లు ఇప్పుడు వర్షాకాలంగా స్టార్ట్ అయినాయి కాబట్టి ఇప్పుడు తగ్గి ఉన్నాయి. మీకు 90,000 కానించి 1,30,000, 1,40,000 కంటే ఎక్కువ లేవండి. మీకు అన్ని విధాలుగా చూసుకొని తోకెళ్ళొచ్చండి. 40 నుంచి 50 గేదెలు మా ఫామ్లో ఉన్నాయండి. రూపాయి రింగులండి. క్వాలిటీ A1 quality బర్రెలండి. క్వాలిటీ మీకు నెంబర్ 1 క్వాలిటీ అండి. సార్ మా అడ్రస్ చెప్తున్నాను చూడండి. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. మా దగ్గర తక్కువ రేటుగా ముర్రా గేదెలు దొరుకుతాయండి. తక్కువ రేటు ఎంత అంటే 90,000 కానీ 1,30,000 దాకా ఉంటుందండి. మీరు అన్ని విధాలుగా చూసుకొని తోలుకెళ్ళొచ్చండి. అదే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మీకు 2 గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. అదే 3 కానీ పైన 10 దాకా తీసుకుంటే మీకు ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఇస్తామండి. మా మనిషిని ఇక్కడ పంపి మీ ఇంటికాడ దిగిన దాకా మాదే బాధ్యత అండి. రాజమండ్రి దాకా వచ్చి మీరు ఫోన్ చేస్తే మేము రిసీవ్ చేసుకుంటాం. మీకు అన్ని విధాలుగా చూసి మంచి గేదెల్ని ఇచ్చి మీకు పంపుతాం. మీరు డైరెక్టర్గా వచ్చి ఈ రాంబాబు డైరీ ఫామ్లో తీసుకుంటే మీ గేదె మీద 10,000 20,000 నేను తగ్గించి మంచి గేదెలు చూసి మీకు ఇస్తానండి.
Hi everyone, Rambabu dairy farm నుంచి మనకు ఈ వీడియో పంపించడం జరిగింది. ఈ రెండు గేదెలు అయితే సేల్ అయిపోయినాయి. లోడ్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోతున్నారు. చూసుకోవచ్చు, సైజులు కూడా హెవీ సైజులు ఉన్నాయి గేదెలు.
ప్రజెంట్ డైరీ ఫామ్లో ఉన్న గేదెలన్నీ కూడా రెండో ఈత గేదెలు, మూడో ఈత గేదెలు అనేసి చెప్తున్నారు. Second lactation buffaloes and third lactation buffaloes. Quality కూడా చూసుకోవచ్చు మీరు. పాడి గేదెలకైతే 2 లేదా 3 పూటలు అక్కడే ఉండి పాలు చెక్ చేసుకొని వాళ్ళు ఎన్ని లీటర్లు అయితే పాలు చెప్తున్నారో అన్ని లీటర్లు పాలు ఇస్తేనే కొనుగోలు చేసుకోవచ్చు. నిండు సూడి గేదెలు ఉన్నాయి, పాడి గేదెలు ఉన్నాయి. నిండు సూడి గేదెలు అంటే ఒక వారం, 10 రోజులు, 15 రోజుల ఈనే గేదెలు. పాడి గేదెలు అంటే ఈని జున్ను పాల మీద ఉన్నటి 2 రోజులు, వారం రోజులు, 10 రోజులు అయిన గేదెలు. గేదెల గురించి పూర్తి అవగాహన వాళ్ళు వెళ్ళి గేదెలు కొంటే మీకు గేదెలు ప్రాపర్ రేటు పడతాయి. ఈ గేదెలు మీకు డైరీ ఫామ్లో స్టాల్ ఫీడింగ్ పెట్టినా కానీ సరే తింటాయి, లేకపోతే రైతు వారీగా పొలాల మట్టి తిప్పి వేసినా కానీ సరే మేసి వస్తాయి అనేసి చెప్తున్నారు. మీకు ఇంకా గేదెల గురించి ఏ సమాచారం కావాలనుకున్నా స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, 8688372079, ఆ నెంబర్కు కాంటాక్ట్ చేసుకోవచ్చు. వాట్సాప్ కూడా అవైలబుల్ ఉంది. లాంగ్ నుంచి వెళ్ళే వాళ్ళు బిఫోర్ వన్ టైం స్క్రీన్లో కనిపించే నెంబర్కు కాల్ చేసుకుని వీడియో కాల్లో వాళ్ళ దగ్గర గేదెలు చూసి మీరు బయలుదేరి వెళ్ళి గేదెలను కొనుగోలు చేసుకోవచ్చు. Thank you.